DVM Telugu ఛానల్కి స్వాగతం.
దౌర్జన్య పరంగా స్థానిక పలమనేరు ఎంఆర్ఓ గారు మరి మహిళని కూడా చూడకోకుండా ఒక రైతు ఫ్యామిలీల మీద ఈ విధంగా చేయడం అనేది మేము వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ తరఫున, బీసీ సంఘాల తరఫున, బహుజన సంఘాల తరఫున వ్యతిరేకిస్తూ ఈ విషయాన్ని ఆర్డీఓ గారికి తెలియజేయడం జరిగింది. ఆర్డీఓ గారు సానుకూలంగా మేము పూర్వాపరాలన్నీ విచారించి తగు నిర్ణయం మీకు న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పడం జరిగింది. ఇది కన్నా చేయకోకుండా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు లోకేష్ గారికి, బీజేపీ వాళ్ళ రాజకీయ కూటమి ప్రభుత్వానికి అన్నిటి కూడా ఈ విధంగా రైతుల పైన పలమనేరులో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని పోయి మరి వాల్మీకి బోయ జాతికి చెందినటువంటి మహిళకైతేనేమి రైతుల పక్షాన మేమందరం నిలబడి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పి ఈ కార్యక్రమాల్లో మరి మీడియా సోదరులందరూ మా వెంట ఉండి న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ జై బీసీ, జై బహుజన, జై వాల్మీకి, జై వాల్మీకి,
జై బీసీ! జై బహుజన! జై వాల్మీకి! జై వాల్మీకి!